జకర్యా మందిరానికి వెళ్ళాడు. చెప్పండి, జకర్యా ఎక్కడికి వెళ్ళాడంట? మందిరానికి వెళ్ళాడు. మందిరంలో ఏం చేయడానికి వెళ్ళాడు? దేవునికి ధూపం వేయడానికి వెళ్ళాడు, పరిచర్య చేయడానికి వెళ్ళాడు. దేవునికి పరిచర్య చేయడానికి వెళ్ళాడు. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. పరిచర్య చేయించుకోవడానికి కాదు, పరిచర్య చేయడానికి వెళ్ళాడు. ఎవరికి? దేవునికి. దేవుని మందిరానికి వస్తున్న ప్రతి వారికి ఆ తలంపే ఉండాలి, నేను దేవునికి నేను ఏ విధంగా పరిచర్య చేయగలను. ఆమేన్ చెప్పండి గట్టిగా. ప్రభు నీకు, నువ్వు దేవునికి పరిచర్య చేసే మనసుతో వస్తే ఎవరికి తెలుసు, ప్రభు నీకు కూడా పరిచర్య చేస్తాడు. జకర్యకు దేవుడు పరిచర్య చేస్తున్నాడు. దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి చెప్పండి? పరిచర్య అన్నప్పుడు అన్ని విధానాలు, off screen, on screen, on stage, back stage, అన్ని అన్ని విధానాలు వినాలన్నమాట. ఆఫ్ స్టేజ్లో వింటున్నారు మనుషులకు కనబడవి కనబడనివి అన్ని విధములైన ఆ పరిచర్యను చేయాలి. నీ కుటుంబంగా కలిసి రెండు చేతులెత్తి దేవుని మందిరానికి వచ్చి పాడుతున్న గాయకులతో కలిసి, పాడుతున్న దేవుని ఆరాధికులతో కలిసి నీవును కూడా నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా, నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు పాడాలి. అత్యున్నత సింహాసనముపై ఆస్ కొంచెం వాల్యూమ్ పెట్టాలి. దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా యేసయ్యా, నా నిలువెల్ల నిండి ఉన్నావు. నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారం. దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా.